Hello friends, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వదిన, నీ జీవితం బాగుండాలి అంటే నేను ప్రెగ్నెన్సీ అన్న విషయం అమ్మా నాన్నలకి చెప్పాలి, అప్పుడు నీ జీవితం బాగుంటుంది అని ప్రణతి చెప్తుంది. కానీ అవని మాత్రం ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నా మీద ఒట్టే అని ఒట్టు వేసుకుంటుంది. ఇదంతా కూడా రామరాజు వేదవతి చూస్తారు. ఇక టైం వచ్చినప్పుడు ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకుంటారు. ఇక అందరూ కూడా పెళ్లి దగ్గర చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు పంతులు గారు అవనిని కూడా అక్కడికి రమ్మని చెప్తాడు. ఇక అవని ప్రణతి దగ్గర నుండి అక్కడికైతే వచ్చేస్తుంది. అందరూ కలిసి ఆ జంటకి పెళ్లి జరిపిస్తారు. ఇక రామరాజుకి అప్పుడే ఫోన్ రావడంతో తను బయటకైతే వెళ్ళిపోతాడు. అప్పుడు అవని కూడా ప్రణతి దగ్గరికి వస్తుంది. తనని వెళ్ళమని చెప్తుంది. కానీ తను మాత్రం వెళ్ళనని చెప్తుంది. ఇక అప్పుడే భరత్ అక్కని గమనించకుండా బావ దగ్గరకైతే వస్తాడు. మా అక్క ఇక్కడ చెప్పరా అంటూ అక్షయ్ కాలర్ పట్టుకుంటాడు. ఇక అవని తన తమ్ముడిని చూసి వెంటనే తన దగ్గరకు వస్తుంది. మీ బావగారి కాలర్ పట్టుకుంటావా అని భరత్ని చెంప వాయిస్తుంది. పాపం భరత్, అక్క నేను నీ గురించి అడుగుతున్నాను అంటాడు. అవని మాత్రం వినిపించుకోదు. మీ బావగారి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగరా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు భరత్ అక్షయ్ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు బావా అంటాడు. ఇక పార్వతి, మీ అక్క తమ్ముళ్ళు కలిసి ఏం తెలియనట్టు డ్రామాలు ఆడుతున్నారా? ముందు కాలర్ పట్టుకోమని చెప్పి తర్వాత కాళ్ళు పట్టుకోమంటావా? అందరి ముందు మా పరువు తీయాలని చూస్తారా అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు అవని, మేము ఏం మాట్లాడినా ఏం అడిగినా ఏడ్చినా బాధపడినా అసలు ఏం చేసినా సరే మీకు డ్రామాలాగా అనిపిస్తున్నాయి అత్తయ్య అంటూ చాలా బాధపడుతుంది. ఇక పార్వతి, అవునే నువ్వు ఆడుతున్నవన్నీ కూడా డ్రామాలే అంటుంది. ఇక వేదవతి, ఇందాక ఈమె మీ కోడలు కాదని చెప్పారు కదా, అసలు మాకు సంబంధమే లేదని చెప్పారు. మరి మీరు చెప్పినవన్నీ అబద్ధాలు నాటకాలు కావా అండి? మీ గొడవలతో మాకు సంబంధం లేదు, మా గొడవలు మీకు అనవసరం అని అన్నారు కదా, ఇప్పుడు జరుగుతున్నది ఏంటండి? ఇది గొడవ కాదా? అసలు జరిగిందేంటో అర్థం చేసుకోలేనప్పుడు అపార్థాలే పుట్టుకొస్తాయి. నిజమేంటో తెలుసుకోలేనప్పుడు అదే గొడవలుగా సమస్యలుగా మారి బంధాలే తెగిపోతుంటాయి. అది అర్థం కాదా మీకు అంటూ కోపం చేస్తుంది. ఇక అప్పుడు భద్రావతి, అర్థం కాదా అని వాళ్ళని అడుగుతున్నావేంటి? అది నువ్వు అర్థం చేసుకుంటే మన కుటుంబంలో కూడా గొడవలు వచ్చుండేవి కాదు కదా అంటుంది. ఇక వేదవతి, నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నా కాపురాన్ని నిలబెట్టుకోగలిగాను. నువ్వు అర్థం చేసుకోలేదు కాబట్టి పచ్చని కాపురాన్ని కూడా ఎండుగడ్డిలా మండించి చలి కాచుకోవాలని చూస్తున్నావు. నేను నీకన్నా ఎక్కువగా మాట్లాడగలను, కానీ అంత దూరం రానివ్వద్దు అంటూ వార్నింగ్ ఇస్తుంది. మీ కోడలు మీ కూతురి జీవితాన్ని నాశనం చేసిందని అన్నారు కదా, అసలు నిజమేంటో తెలుసా మీకు అంటూ నిజం చెప్పబోతుంటే అవని అడ్డుపడుతుంది. మీరేం మాట్లాడద్దు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక అవని పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి వచ్చి, మీ ఆడపడుచు నీతో మాట్లాడిందంతా కూడా నేను విన్నాను. నువ్వు నీ వాళ్ళని కాపాడడం కోసం, ఒకరి జీవితాన్ని బాగు చేయడం కోసం నువ్వు బలైపోతున్నావు. అది నువ్వు త్యాగం అనుకుంటున్నావా? అయినా నేను విన్నది చూసిందంతా కొంతవరకు అయినప్పటికీ నీ గురించి చాలానే అర్థం చేసుకున్నాను అంటూ తను కూడా చాలా బాధపడుతుంది. ఇక అవని కూడా ఇప్పుడు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకునే సిచ్యువేషన్లో వాళ్ళు లేరు, సమయం వచ్చినప్పుడు అన్నీ నేనే చెప్తానంటూ చాలా బాధపడుతుంది. ఇక వేదవతి, నీ మంచి మనసుకి తప్పకుండా మంచే జరుగుతుంది. కాకుండే ఒంటరితనం మనిషిని కుంగదీస్తుంది. ఆ బాధ ఎలా ఉంటుందో, నిందలు అవమానాలు మనసుని ఎంతగా గాయపరుస్తాయో అన్నీ నాకు తెలుసు.
అవన్నీ నేను కూడా అనుభవించాను. ఒకటి చెప్పనా, మీ వాళ్ళకి నీ మీద కోపం ద్వేషం మాత్రమే ఉన్నాయి. ఆ కోపం ద్వేషం ప్రతీకారంగా మారకుండా చూసుకో అంటూ తనకి ధైర్యం చెప్తుంది. ఇక తను కూడా చాలా ఫీల్ అవుతుంది. అప్పుడు అవని, నేనెవరు మీకు తెలియకపోయినప్పటికీ నన్ను ఇంతగా అభిమానిస్తున్నారు, నాకు మంచి జరగాలని కోరుకుంటున్నారు, చాలా thanks అండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అవని లాంటి కూతురు ఉంటే బాగుండునని తన మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడు భద్రవతి వస్తుంది. ఆ అమ్మాయి గురించి వాళ్ళ కుటుంబం గురించి తెగ తలడిల్లిపోతున్నావు, మరి నీ వల్ల నా కుటుంబం పడుతున్న బాధలు ఎప్పటికీ తీరవా? అసలు నీ జీవితమే సరిగ్గా లేదు, అలాంటిది ఆమెకి సలహాలు చెప్తున్నావా అంటూ కోపం చేస్తుంది. ఇక వేదవతి, మనం పెళ్లి కోసం వచ్చాం, పెళ్లి అయిపోయింది, ఇంటి దగ్గర నాకు చాలా పని ఉంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత వేదవతి అక్షయ్ని పిలిచి, అవని లాంటి మంచి భార్య దొరకడం నీ అదృష్టం, అవనిని దూరం చేసుకోవడం నీ దురదృష్టం. మేము ఇక్కడికి వచ్చిన తక్కువ టైంలోనే అవని ఏంటన్నది మాకు అర్థమైంది. ఆమె భర్తవైన నువ్వు నీ భార్యని అర్థం చేసుకోలేకపోతున్నావంటే ఆశ్చర్యంగా ఉంది. నేను నీకన్నా వయసులో పెద్దదాన్ని, కానీ నీ అంత చదువుకున్నదాన్ని కాదు, నీకన్నా తెలివైన దాన్ని కాదు. కానీ ఒక ఆడది మరో ఆడదాని గురించి అర్థం చేసుకున్నంతగా మరెవ్వరు కూడా అర్థం చేసుకోలేరు. ఆ అనుభవంతోనే చెప్తున్నాను. ప్రేమని పంచడంలో నీ భార్య తల్లి కన్నా గొప్పది, బాధ్యతలు మోయడంలో తండ్రి కన్నా గొప్పది. నీ భార్య గురించి నీ కుటుంబం తప్పుగా ఆలోచిస్తుందంటే అర్థముంది, కానీ భర్తవైన నువ్వు కూడా వాళ్ళలాగే ఆలోచిస్తున్నావంటే నువ్వు నీ మనసాక్షిని, నీ వ్యక్తిత్వాన్ని మోసం చేసుకుంటున్నావు, నీ మనసును చంపేసుకుంటున్నావు. అయినా ఒక నాన్నని ఒకవైపు కాదు రెండో వైపు కూడా చూడాలి, అది ఏంటన్నది తెలుసుకోవడానికి ప్రయత్నించు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే భద్రవతి వస్తుంది. అడగని వాళ్ళకి కూడా ఇలాంటి ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారులే అంటూ వేదవతి గురించి అయితే చెప్తుంది. తర్వాత రోజు అవని ప్రణతి ప్రేమించిన వాడి ఇంటికైతే వస్తుంది. ప్రణతిని భరత్ను ఇద్దరిని కూడా బయట ఉండమని చెప్పేసి తను మాత్రం ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే అటుగా వచ్చిన రాజేంద్ర ప్రసాద్ తన కూతురు చూసి చాలా బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది, అది ప్రణతి తట్టుకోలేకపోతుంది కాబట్టి. తర్వాత భరత్ కూడా ప్రణతిని అక్కడే ఉండమని చెప్పేసి అక్క కోసం ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. తర్వాత ప్రణతి కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. అప్పుడే అటుగా వచ్చిన అక్షయ్ ప్రణతిని చూసి తల్లడిల్లిపోతాడు. ప్రణతిని ఎంతగా పిలిచినప్పటికీ తను మాత్రం లేవదు. అప్పుడు పక్కనే ఉన్న ఓ కొబ్బరి బొండలతో వాటర్ తీసుకుని వస్తాడు. వాటర్ చల్లినా కూడా ప్రణతి అస్సలు లేవదు. ఇక అక్షయ్ చాలా టెన్షన్ పడతాడు. పక్కనే హాస్పిటల్ ఉంది అని అతను చెప్పడంతో అక్షయ్ తన చెల్లిని తన కారులో తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు రాజేంద్ర ప్రసాద్ ఇంటికి రాగానే తన కూతురికి సంబంధించిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుని చాలా బాధపడతాడు. ఇక ఎందుకమ్మా ఒక అనామకుని పెళ్లి చేసుకున్నావు, ఈ తల్లిదండ్రుల ప్రేమ నీకు గుర్తు రాలేదా, ఎందుకమ్మా నువ్వు ఇలా చేస్తావు అంటూ ప్రణతి ఫోటో చూస్తూ చిన్న పిల్లాడిలో ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా కూడా పల్లవి చూస్తుందండి. ప్రణతి ప్రెగ్నెంట్ అన్న విషయం అక్షయ్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు భరత్ని ఏం చేస్తాడు అనేది రేపటి వీడియోలో చూద్దాం.